ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడికి ఒక కల వచ్చింది. ఈ భక్తుడు ఆ కలలో ఒక పడవలో నదిలో వెళుతూ ఉన్నాడు. అయితే ఈ భక్తుడికి తీరం ఎక్కడా కనబడలేదు. ఆ నీటిలో పడిపోయాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక Mahaswami వారిని ప్రార్థించాడు. అప్పుడు Mahaswami వారు ఒక పెద్ద పడవలో ప్రత్యక్షమయ్యి ఈ భక్తుణ్ణి ఆ పడవలో ఎక్కించుకుని నీకొక మంత్రం ఉపదేశిస్తాను అని ఈ మంత్రాన్ని ఉపదేశించారు. ఓం నమో భగవతే కామకోటి చంద్రశేఖరాయ. అక్కడితో ఆ కల ఆగిపోయింది. తర్వాత ఈ భక్తుడు ఆ మంత్రాన్ని ప్రతిరోజూ జపించడం మొదలుపెట్టాడు. అతని జీవితంలో ఎన్నో మార్పులు చూశాడు. ఈ మంత్రం ఎంత శక్తివంతమైనదంటే, ఎవరైతే ఈ మంత్రాన్ని 10,000 సార్లు సాధన చేశారో వారికి Mahaswami వారు కలలో కనిపించారు. రోజు మనకి వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని స్మరిస్తే మంచిది. జయ జయ శంకర, హర హర శంకర.